ఆలేరు నియోజకవర్గం బొమ్మల రామారంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ హనుమంతరావు తనిఖీలు చేశారు. పలు రికార్డులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.
పైన సేల్ చేస్తారు.
రివర్స్ ఇన్వెంటరీ అయిపోయిందా?
లేదు సార్, చెకింగ్ అయిపోయి ఫోటో తీసుకొని సార్ ఎండార్స్మెంట్ అప్రూవల్ చేశారు సార్.
సేల్.
ప్రింట్ తీసిన తర్వాత వాళ్ళు సిగ్నేచర్ చేస్తారు.
ఇది వెనక
వెనకాల
సార్, చెక్ చేసి సార్ మొదలు సార్ రికార్డ్ వెరిఫై చేసి చెక్ చేసినా వెరిఫై చేసి
మ్మ్. మీరు చెక్ చేశారు. ఓకే. ఏమేమి చెక్ చేస్తారు మీరు?
రికార్డు చూస్తారు, గవర్నమెంట్ ఇన్వెంటరీ ఉందా.
పేజెస్ కౌంట్ చేసుకుని ప్రింట్ తీసేస్తారు.
ఇన్వెస్ట్మెంట్. ఆయన నువ్వేం చూస్తావు?
మండల్స్ అలాట్ చేసాం, విలేజ్ అలాట్ చేసాం సార్ అంతే.
అందరు
కాకపోతే వేరే కొత్త సార్, ఇదంతా కొత్త సార్, అంత కొత్త.
కొత్త రాలేదు ఇక్కడికి. మొన్న మనకి
మొన్న మొన్న అంత విలేజ్ వన్ ఇయర్ అవుతుంది.
అచ్చా, వీడు వచ్చి వన్ ఇయర్ అవుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.